మరికొన్ని రోజుల్లో పాకిస్తాన్ వేదికగా champion trophy ప్రారంభం కానుంది. దీనికి సంబంధించి ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఐసీసీ నిర్వహిస్తున్న ఈ టోర్నీలో భారత్ పాకిస్తాన్ మధ్య ఫిబ్రవరి ఇరవై మూడున మ్యాచ్ జరగనుంది. భద్రత కారణాల నేపథ్యంలో దుబాయ్ వేదికగా మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్పై ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. రెండు దేశాల మధ్య పోటీ అంటే ఎంత ఉత్కంఠంగా ఉంటుందో ఈ మ్యాచ్ చూడాలి. గత రెండు ఐసీసీ టోర్నమెంట్లలో భారత్ పాకిస్తాన్ మీద ఘన విజయం సాధించింది. ఈసారి ఎలా అయినా భారత్ జట్టును ఓడించాలి అని పాకిస్తాన్ అభిమానులు కోరుకుంటున్నారు. పాకిస్తాన్ గడ్డపై champion trophy ఆడేందుకు భారత ఆటగాళ్లు విముఖత చూపించారు. అయితే భారత్ ఆటగాళ్లను ఆలింగనం చేసుకోవద్దని, ఎట్టి పరిస్థితుల్లో వారి కరచాలనం కూడా చేయొద్దు అని తమ క్రికెటర్లకు పాకిస్తాన్ అభిమానులు సందేశాన్ని పంపిస్తున్నారు. అలా చేస్తే ఊరుకునేది లేదు అని హెచ్చరిస్తున్నారు. దీనికి సంబంధించి పాకిస్తాన్ జర్నలిస్ట్ పోస్ట్ చేసిన వీడియో సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. అయితే రెండు వేల పదిహేడులో ఐసీసీ champion trophy నిర్వహించింది. ఈ ఈ టోర్నీలో భారత్ పాకిస్తాన్ ఫైనల్ చేరుకున్నాయి. ఫైనల్ మ్యాచ్లో భారత్ జట్టుపై పాకిస్తాన్ విజయం సాధించింది.